Versus New Zealand first T twenty review. Revenge complete. Abhishek Sharma అల్లాడించాడు, eighty four runs thirty five balls. అలాగే Rinku Singh లేట్ ఆర్డర్లో వచ్చి ఫినిషింగ్ టచ్ ఇచ్చాడు. అండ్ వరుణ్ చక్రవర్తి మంచి బౌలింగ్. న్యూజిలాండ్ నుంచి చూసుకుంటే గ్లెన్ ఫిలిప్స్ అలాగే మిచెల్ నుంచి మంచి, చాప్మ్యాన్ నుంచి మంచి మంచి నట్స్ వచ్చాయి. అసలు మ్యాచ్ ఎలా జరిగింది అండ్ మ్యాచ్ వన్ సైడెడ్ గా లైక్ భారత్ అనేది ఘన విజయం సాధించింది. సో ఇన్ డీటెయిల్ గా డిస్కస్ చేద్దాం. Let's get started. So video చివరి వరకు చూడండి. ఎవరైతే ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారో లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇప్పుడు లైవ్ లో ఎవరెవరు చూస్తున్నారో వాళ్ళు కూడా లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయండి. అండ్ టాస్ వచ్చేసరికి న్యూజిలాండ్ గెలిచింది. అండ్ న్యూజిలాండ్ టాస్ గెలిచి ఫీల్డింగ్ చూస్ చేశారు. That's the mistake. Like మనం ప్రివ్యూలో మాట్లాడుకున్నాం. సో బ్యాటింగ్ ఫస్ట్ చేసి టీంకు అడ్వాంటేజ్ ఎక్కువ ఉంటుందని. బట్ న్యూజిలాండ్ వచ్చేసరికి టాస్ గెలిచి you know fielding తీసుకున్నారు. అండ్ ఇండియా ప్లేయింగ్ లెవెన్ చూసుకుంటే అభిషేక్ శర్మ, సంజు శాంసన్, ఇషాన్ కిషన్, Suryakumar Yadav, Rinku Singh, హార్దిక్ పాండ్యా, Shivam Dube, Axar Patel, Arshdeep Singh, Jasprit Bumrah, Arun Varun Chakaravarthy. And New Zealand playing eleven చూసుకుంటే Tim Robinson, Devon Conway, Rachin Ravindra, Glenn Phillips, Mark Chapman, Daryl Mitchell, Mitchell Santner, Christian Clark, Kyle Jamieson, Ish Sodhi, Jacob Duffy. And first over వచ్చేసరికి జాకబ్ డఫీ బౌలింగ్ వేశాడు. లైక్ మంచి మంచి బాల్స్ వేసాడు. First two like you know Sanju Samson అలాగే అభిషేక్ శర్మ స్ట్రగుల్ అయ్యాడు. అండ్ అభిషేక్ శర్మ వచ్చేసరికి లాస్ట్ బాల్ వచ్చేసరికి సిక్స్ కొట్టాడు. అండ్ ఫస్ట్ ఓవర్ కంప్లీట్ అయ్యేసరికి స్కోర్ ఎయిట్. అండ్ రెండో ఓవర్లో జెమిసన్ బౌలింగ్ లో సంజు శాంసన్ టూ ఫోర్స్ కొట్టాడు, అలాగే ఒక డబల్ చేశాడు. అండ్ జెమిసన్ వేసిన ఐదో బంతికి రవీంద్రకు క్యాచ్ ఇచ్చి సంజు శాంసన్ అవుట్ అయ్యాడు. సంజు శాంసన్ వచ్చేసరికి సెవెన్ బాల్స్ కు టెన్ రన్స్ చేశాడు. అండ్ థర్డ్ ఓవర్ చూసుకుంటే I mean వచ్చి రాగానే లైక్ ఇషాన్ కిషన్ కూడా వచ్చి రాగానే జెమిసన్ బౌలింగ్ లాస్ట్ బాల్ లో బౌండరీ కొట్టాడు. And so two overs complete అయ్యేసరికి ఇండియా స్కోర్ వచ్చేసరికి twenty two for one. And Jacob Duffy bowling లో you know like Ishan Kishan వచ్చి ఇంకో బౌండరీ కొట్టి చాప్మ్యాన్ కు క్యాచ్ ఇచ్చి అవుట్ అవుట్ అయ్యి వెళ్ళిపోయాడు. అండ్ మూడో ఓవర్లో చూసుకుంటే you know like three overs complete అయ్యేసరికి అండ్ ఇండియా స్కోర్ వచ్చేసరికి thirty one for one. And fourth ఓవర్లో మంచి డీసెంట్ సూర్య నుంచి కూడా వచ్చి రాగానే సూర్య కూడా బౌండరీ స్టార్ట్ చేశాడు. అండ్ ఐదో ఓవర్లో జెమిసన్ వేసిన ఐదో ఓవర్లో చూసుకుంటే అభిషేక్ శర్మ రెండు సిక్స్లు కొట్టాడు. అండ్ ఫైవ్ ఓవర్స్ కంప్లీట్ అయ్యేసరికి ఇండియా స్కోర్ వచ్చేసరికి fifty four for two. And so power play last ఓవర్లో కూడా క్లార్క్ వేసిన బౌలింగ్లో ఆ ఓవర్లో పద్నాలుగు పరుగులు వచ్చాయి. అభిషేక్ శర్మ అలాగే అభిషేక్ శర్మ ఒక సిక్స్, అలాగే సూర్యకుమార్ యాదవ్ ఒక సిక్స్ కొట్టాడు. సో పవర్ ప్లే కంప్లీట్ అయ్యేసరికి ఇండియా స్కోర్ వచ్చేసరికి సిక్స్టీ ఎయిట్ ఫర్ టూ.
అండ్ తర్వాత ఇస్సోది వచ్చాడు. ఇస్సోది ఓవర్లో ఎనిమిది రన్లు వచ్చాయి. అభిషేక్ శర్మ ఒక బౌండరీ కొట్టాడు. అండ్ నెక్స్ట్ తర్వాత లైక్ అభిషేక్ శర్మ వచ్చేసరికి ట్వంటీ టూ బాల్స్ లో హాఫ్ సెంచరీ కంప్లీట్ చేశాడు. సో గ్లెన్ ఫిలిప్స్ ఏదైతే గ్లెన్ ఫిలిప్స్ వేసిన ఎనిమిదో ఓవర్లో లైక్ ఫస్ట్ త్రీ బాల్స్ కు అభిషేక్ శర్మ వచ్చేసరికి బౌండరీలు కొట్టాడు, మూడు ఫోర్లు. అండ్ ఈవెన్ అక్కడ చూసుకుంటే క్లార్క్ నుంచి కొన్ని మిస్ఫీల్డ్స్ జరిగాయి. అండ్ అభిషేక్ శర్మ వచ్చేసరికి ట్వంటీ టూ బాల్స్ కు ఫిఫ్టీ కంప్లీట్ చేశాడు. సో ఆ ఓవర్లో మాక్సిమం ట్వంటీ టూ రన్స్ వచ్చాయి. అండ్ శాంట్నర్ వేసిన you know like Santner bowling లో తర్వాత ఒక సిక్స్ కొట్టాడు. అలాగే you know like ఈస్టోజ్ వేసిన ఓవర్లో అయితే సూర్యకుమార్ వచ్చేసరికి రెండు ఫోర్లు రెండు ఫోర్లు కొట్టాడు. అండ్ వాళ్ళిద్దరు పార్ట్నర్షిప్ కూడా లైక్ Abhishek Sharma అండ్ Suryakumar Yadav పార్ట్నర్షిప్ కూడా బాగుంది. లైక్ ఫార్టీ త్రీ బాల్స్ కు నైన్టీ త్రీ రన్ చేశారు. అండ్ టెన్ ఓవర్స్ కంప్లీట్ అయ్యేసరికి ఇండియా స్కోర్ వచ్చేసరికి one seventeen for two. And Suryakumar వచ్చేసరికి మనం పొద్దున్న ప్రివ్యూలో మాట్లాడుకున్నాం, Suryakumar Yadav versus Santner battle బాగుంటుందని. Santner already two times out చేశాడని, అది ఎగ్జాక్ట్గా రెప్లికేట్ అయింది. వన్ ట్వంటీ సిక్స్ రన్నుల దగ్గర సూర్యకుమార్ వచ్చేసరికి సూర్యకుమార్ యాదవ్ వచ్చేసరికి అవుట్ అయ్యాడు. ట్వంటీ టూ బాల్స్ కు థర్టీ టూ రన్స్ చేశాడు. అండ్ రాబిన్సన్ వచ్చేసరికి క్యాచ్ పట్టాడు. అండ్ నెక్స్ట్ వచ్చిన హార్దిక్ వచ్చేసరికి వచ్చి రాగానే బౌండరీతో స్టార్ట్ చేశాడు. And Abhishek Sharma you know like Abhishek Sharma కూడా అవుట్ అయ్యాడు థర్టీ ఫైవ్ బాల్స్ కు ఎయిటీ ఫోర్. సో సోది చేసిన ట్వెల్త్ ఓవర్లో లైక్ ఫస్ట్ త్రీ బాల్స్ కు ఒక ఒక ఫోర్ కొట్టాడు, అలాగే రెండు భారీ సిక్స్లు కొట్టాడు. అదే ఓవర్లో ఐదో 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 బంతికి షాట్ చూశాడు. సో జెమిసన్ వచ్చేసరికి క్యాచ్ పట్టాడు. సో అభిషేక్ శర్మ అవుట్ అయ్యేసరికి స్కోర్ వచ్చేసరికి one forty nine for four and eight overs left అయ్యాయి. అండ్ పదమూడు ఓవర్ చూసుకుంటే క్లార్క్ అనేది మంచిగా బౌలింగ్ చేశాడు. ఓన్లీ ఆ ఓవర్లో జస్ట్ ఐదు రన్నులు మాత్రమే వచ్చాయి. అండ్ పద్నాలుగో ఓవర్ చూసుకుంటే you know like Shivam Dube వచ్చాడు, వచ్చి ఒక సిక్స్ కొట్టాడు. జెమిసన్ వేసిన you know like thirteen point fourth ball six కొట్టాడు. అండ్ నెక్స్ట్ బాల్ వచ్చేసరికి జెమిసన్ కి క్యాచ్ ఇచ్చి రిటర్న్ వెళ్ళిపోయాడు. అండ్ ఫిఫ్టీన్ ఓవర్స్ లో ఫిఫ్టీన్ ఓవర్స్ లో మంచిగా వచ్చింది. లైక్ శాంట్నర్ వేసిన పదహైదో ఓవర్లో రెండు మూడు బంతులు లైక్ హార్దిక్ పాండ్యా చూసుకుంటే రెండు రెండు ఫోర్లు ఒక సిక్స్ కొట్టాడు. అండ్ ఫిఫ్టీన్ ఓవర్స్ కు కంప్లీట్ అయ్యేసరికి టీమ్ ఇండియా స్కోర్ వచ్చేసరికి one eighty two for five. And sixteen overs లో చూసుకుంటే హార్దిక్ పాండ్యా వచ్చేసరికి అవుట్ అయ్యాడు. జాకబ్ డఫీ అనేది బ్యూటిఫుల్ స్పెల్ వేశాడు. సో జాకబ్ డఫీ చూసుకుంటే fifteen point four overs like you know like Hardik Pandya mid mid wicket లో చాప్మ్యాన్ కి క్యాచ్ ఇచ్చి క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. అండ్ సెవెంటీన్త్ ఓవర్ లో కూడా లైక్ పది రన్నులు మాత్రమే వచ్చాయి. లైక్ ఆ ఓవర్ లో చూసుకుంటే Rinku Singh ఒక బౌండరీ కొట్టాడు. And eighteenth over was the fabulous like you know Christian Clark మంచిగా వేశాడు. అక్కడ చూసుకుంటే అక్షర్ పటేల్ వికెట్ తీశాడు.
బట్ అదే ఓవర్లో like you know like Rinku Singh ఒక సిక్స్ ఒక ఫోర్ కొట్టాడు. అండ్ నైన్టీన్ ఓవర్స్లో Jacob Duffy was beautifully bowl. Like first first ball వచ్చేసరికి లో ఫుల్ టాస్ వేసాడు. Abhishek Sharma దాన్ని మిస్ చేయడం, హిట్ చేయడం మిస్ అయ్యాడు. దానివల్ల నాన్ స్ట్రైకర్ ఎండ్లోకి వెళ్ళాడు. అక్కడ చూసుకుంటే ఎవరైతే బ్యాట్మెన్ లైక్ Arshdeep Singh ఉన్నాడో అక్కడ ఆ ఓవర్లో ఫోర్ రన్స్ లైక్ ఒక బౌండరీ మాత్రమే వచ్చింది. అండ్ లాస్ట్ బాల్లో ఒక సిక్స్. సో ఆ ఓవర్లో ఓన్లీ చూసుకుంటే సిక్స్ రన్స్ మాత్రమే వచ్చాయి. అండ్ లాస్ట్ ఓవర్ చూసుకుంటే మిచెల్ బౌలింగ్ వేశాడు. మిచెల్ బౌలింగ్ లో హ్యూజ్ సిక్సెస్ కొట్టాడు. లైక్ Rinku Singh చూసుకుంటే ఒక రెండు సిక్స్లు కొట్టాడు. అండ్ ఓవరాల్ గా చూసుకుంటే India complete twenty overs complete అయ్యేసరికి టూ థర్టీ ఎయిట్ రన్స్ చేశారు. ఏడు వికెట్లు కోల్పోయారు. ఇండియా నుంచి చూసుకుంటే Abhishek Sharma eighty four runs thirty five బంతుల్లో ఐదు ఫోర్లు ఎనిమిది సిక్స్లు. అలాగే Rinku Singh చూసుకున్న ఇరవై బంతుల్లో నలభై నాలుగు పరుగులు, సూర్యకుమార్ థర్టీ టూ, అలాగే హార్దిక్ పాండ్యా ఇరవై ఐదు. సో మంచి ఇన్నింగ్స్ వచ్చాయి. అండ్ బౌలర్స్ లో చూసుకుంటే Kyle Jamieson two wickets, Jacob Duffy two wickets, Christian Clark, Ish Sodhi, Santner each తలా ఒక వికెట్ తీశారు. అండ్ సో న్యూజిలాండ్స్ లైక్ భారీ లక్ష్యంతో టూ థర్టీ నైన్ భారీ లక్ష్యంతో దిగిన న్యూజిలాండ్ లైక్ ఆరంభంలోనే వాళ్ళకి ఇబ్బంది జరిగిందని చెప్పొచ్చు. సో ఫస్ట్ లైక్ ఇన్నింగ్స్ లో సెకండ్ బాలే డెవాన్ కాన్వే వచ్చేసరికి ఆ బాల్ అనేది అవుటర్ ఎడ్జ్ లైక్ అద్భుతమైన సంజు శాంసన్ నుంచి ఒక అద్భుతమైన క్యాచ్ కు డెవాన్ కాన్వే అనేది వెనుదిరిగాడు. మనం పొద్దున మాట్లాడుకున్నాం like Devon Conway versus Arshdeep Singh అనేది key battle. And Arshdeep Singh against left hand batsmans terrific. And అదే ఓవర్లో రాబిన్సన్ కు ఒక రివ్యూ తీసుకున్నారు. రివ్యూ తీసుకునే బాల్ వచ్చేసరికి going leg side and review కోల్పోయారు. అండ్ ఫస్ట్ ఓవర్ కంప్లీట్ అయ్యేసరికి one for one. And next over లో చూసుకుంటే హార్దిక్ పాండ్యా వచ్చాడు. హార్దిక్ పాండ్యా వచ్చి మిచెల్ లైక్ రచిన్ రవీంద్ర వికెట్ తీశాడు. రచిన్ రవీంద్ర చూసుకుంటే ఫస్ట్ టూ బాల్స్ కవర్స్ లో కొంచెం స్ట్రగుల్ అయ్యాడు. టైం బాల్ అనే టైం చేయడానికి స్ట్రగుల్ అయ్యాడు. అండ్ అదే ఓవర్లో థర్డ్ బాల్ చూసుకుంటే స్లిప్ లో Abhishek Sharma వచ్చేసరికి క్యాచ్ పట్టాడు. అండ్ టూ ఓవర్స్ కంప్లీట్ అయ్యేసరికి న్యూజిలాండ్ స్కోర్ వచ్చేసరికి ఫోర్ ఫర్ టూ. అండ్ ఏదైతే థర్డ్ ఓవర్ Arshdeep Singh వేసాడో అక్కడ లైక్ ట్వెల్వ్ రన్స్ వచ్చాయి. లైక్ Glenn ఫిలిప్స్ ఒక ఒక ఫోర్ ఒక సిక్స్ కొట్టాడు. అండ్ అండ్ ఫోర్త్ ఓవర్లో యాక్చువల్లీ హార్దిక్ పాండ్యా బౌలింగ్ లో అక్కడ రన్స్ కొట్టారు. లైక్ హార్దిక్ రాబిన్సన్ చూసుకుంటే ఫస్ట్ టూ బాల్స్ ఒక ఫోర్ ఒక సిక్స్ కొట్టాడు. అండ్ ఫోర్ ఓవర్స్ కంప్లీట్ అయ్యేసరికి న్యూజిలాండ్ స్కోర్ వచ్చేసరికి thirty three for two. And fifth over వచ్చేసరికి బుమ్రా వచ్చేసరికి అద్భుతంగా బౌలింగ్ చేశాడు. ఆ ఓవర్లో ఓన్లీ సిక్స్ రన్స్ మాత్రమే వచ్చాయి. అండ్ లాస్ట్ ఓవర్లో పవర్ ప్లేలో అక్షర్ పటేల్ బౌలింగ్ చేశాడు. ఆ ఓవర్లో లెవెన్ రన్స్ వచ్చాయి. అండ్ అదే ఓవర్లో లైక్ ఫిలిప్స్ చూసుకుంటే హ్యూజ్ సిక్స్ కొట్టాడు. పవర్ ప్లే కంప్లీట్ అయ్యేసరికి fifty for two and India score వచ్చేసరికి sixty eight for two. So ఇక్కడ వచ్చేసరికి న్యూజిలాండ్ అనేది ఎయిటీ ఎయిటీన్ రన్స్ షార్ట్ అని చెప్పొచ్చు. అండ్ దాని తర్వాత లైక్ you know like Robinson వచ్చేసరికి వరుణ్ చక్రవర్తి వచ్చి రాగానే రాబిన్సన్ వికెట్ తీశాడు. రాబిన్సన్ వచ్చేసరికి ఒక సిక్స్ కొట్టాడు. ఆల్దో రాబిన్సన్ ఒక సిక్స్ కొట్టిన శివన్ దుబేకి క్యాచ్ ఇచ్చాడు. అండ్ తర్వాత లైక్ you know like తర్వాత వచ్చిన చాప్ మ్యాన్ కూడా స్ట్రగుల్ అయ్యారు. ఆ run rate like middle overs లో రన్ రేట్ అనేది తగ్గింది, చాలా అంటే చాలా తగ్గింది. సో టెన్ ఓవర్స్ కంప్లీట్ అయ్యేసరికి న్యూజిలాండ్ వచ్చేసరికి eighty seven for three, whereas India చూసుకుంటే టెన్ ఓవర్స్ కి ఆల్మోస్ట్ వన్ ఎయిటీన్ రన్స్ కొట్టారు వాళ్ళు. అక్కడ డిఫరెన్స్ వచ్చేసరికి you know ten overs complete వచ్చేసరికి వన్ సెవెంటీన్ రన్స్ చేశారు మన వాళ్ళు. అండ్ న్యూజిలాండ్ చూసుకుంటే ఎయిటీ రన్స్ ఎయిటీన్ రన్స్ మాత్రమే చేశారు. సో ఆల్మోస్ట్ ఫార్టీ సెవెన్ ఏదైతే వాళ్ళు ఓడిపోయారో ఆ టార్గెట్ అంతా ఫస్ట్ టెన్ ఓవర్స్ లో వచ్చినది డిఫరెన్స్. అండ్ ఆ తర్వాత like Daryl Mitchell you know like Glenn Phillips నుంచి మంచి నాకు వచ్చింది. లైక్ బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ సిక్స్లు కొట్టాడు, హ్యూజ్ సిక్స్లు. ఇన్ఫాక్ట్ మంచి మంచి సిక్స్లు కొట్టాడు. Shivam Dube వేసిన ఓవర్లో కానీ, అలాగే ఈవెన్ వరుణ్ చక్రవర్తి బౌలింగ్ లో సిక్స్ కొట్టాడు. అండ్ అక్షర్ పటేల్ వేసిన ఓవర్లో లైక్ ఫోర్టీన్త్ ఓవర్లో అయితే ఒక ఫోర్ ఒక సిక్స్ కొట్టి తర్వాత దుబే క్యాచ్ పట్టాడు. అండ్ Glenn Phillips అవుట్ అయ్యేసరికి ఫోర్టీన్ ఓవర్స్ స్కోర్ వచ్చేసరికి one thirty six for four. And you know Glenn Phillips వచ్చేసరికి సెవెంటీన్ ఎయిట్ రన్స్ కొట్టి అవుట్ అయ్యాడు. అండ్ చాప్మ్యాన్ కూడా వరుణ్ చక్రవర్తి బౌలింగ్ లో అవుట్ అయ్యాడు. లైక్ ఒక దానికంటే ముందు ఒక బౌండరీ కొట్టి తర్వాత అవుట్ అయ్యాడు. అండ్ ఫిఫ్టీన్ ఓవర్స్ కంప్లీట్ అయ్యేసరికి న్యూజిలాండ్ స్కోర్ వచ్చేసరికి one forty four and India score చూసుకుంటే వన్ ఎయిటీ ఎయిట్. సో అక్కడ forty eight four forty four runs difference ఉన్నాయి. అండ్ తర్వాత Mitchell like you know like yeah Axar Patel కొంచెం గాయమైంది. లైక్ మిచెల్ స్ట్రైట్ బౌండరీ కొట్టాడు, ఆ బాల్ క్యాచ్ కోసం ట్రై చేసి అక్షర్ పటేల్ ఇంజూరీ అయ్యాడు. దాని తర్వాత లైక్ నో మేర్ మ్యాచ్ అనేది ఎక్కడ లైక్ అర్షదీప్ లైక్ అడపడప బౌండరీస్ వచ్చాయి ఆ మిచెల్ నుంచి, అండ్ ఈవెన్ శాంట్నర్ నుంచి బౌండరీస్ వచ్చాయి. అండ్ పద్దెనిమిది ఓవర్లో యాక్చువల్లీ బుమ్రా వేసిన ఓవర్లో first two balls Santner four boundary కొట్టాడు. అలాగే లాస్ట్ బాల్ చూసుకుంటే మిచెల్ బౌండరీ కొట్టాడు. అండ్ నైన్టీన్ ఓవర్స్ చూసుకుంటే you know only ఆరు పరుగులు మాత్రమే వచ్చాయి. అండ్ లాస్ట్ ఓవర్ చూసుకుంటే Shivam Dube బౌలింగ్ వేశాడు. Shivam Dube వచ్చేసరికి డార్లీ మిచెల్ వికెట్ డార్లీ మిచెల్ అవుట్ చేశాడు. సో డార్లీ మిచెల్ వచ్చేసరికి ట్వంటీ ఎయిట్ రన్స్ చేశాడు. రవి బిష్ణోయ్ బ్యూటిఫుల్ క్యాచ్ పట్టాడు. అండ్ క్రిస్టియన్ చూసుకుంటే డకౌట్ అయ్యాడు న్యూజిలాండ్ you know దీంతో న్యూజిలాండ్ వచ్చేసరికి లాస్ అయింది. అండ్ భారత్ వచ్చేసరికి ఘన విజయం.
సో ఒక పర్ఫెక్ట్ విన్ అని చెప్పొచ్చు లైక్ వరల్డ్ కప్ ముందుట. లైక్ పాజిటివ్ థింగ్స్ చాలా ఉన్నాయి. లైక్ ఇండియన్ బ్యాట్మెన్స్ అనేది ప్రతి ఇండియన్ బ్యాట్మెన్ చాలా అంటే చాలా you know like ఎక్స్టెన్స్తో ఆడారు, మంచిగా ఆడారు, బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ షాట్స్ కొట్టారు. ఓవరాల్గా it's decent match. So మీరు మీ ఫేవరెట్ మూమెంట్ ఏంటి ఈ మ్యాచ్లో, ఎవరి ఇన్నింగ్స్ మీకు నచ్చింది కింద కామెంట్లో మెన్షన్ చేసేయండి. Thank you so much. ఎవరైతే ఈ వీడియో ఇప్పటి వరకు చూస్తున్నారో, you guys are truly amazing. మళ్ళీ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Stay tuned to Man of Cricket. Bye bye.